వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. భారతావనిలో ఉన్నటువంటి ప్రతి జీవి కూడా రామనామం వింటే పులకరించిపోతుంది. రామ దర్శనం కోసము ఆ రోజు త్రేతాయుగంలో అనేక మంది పరితపించారు. రాముడి దర్శనము అంత సులువు కాదు. రాముడి దర్శనం కావాలంటే హనుమంతుడికి ఉన్నటువంటి భక్తిలో ఆవగింజైనంతైనా ఉండాలని అంటారు. ఈరోజు కలియుగంలో అసలు రామదర్శనం అనేటువంటిది దుర్లభం. కానీ సద్గురు సహచర్యంలో ఉన్నటువంటి భక్తులకు రామదర్శనము అత్యంత సులువుగా లభిస్తుంది. బాబా ఎవరెవరి మనసుల్లో ఏ ఏ భగవత్ స్వరూపాలు ఉన్నాయో ఆ భగవత్ స్వరూపాల దర్శనాన్ని అనేక మందికి చేయించారు. మనం శ్రీ సాయి సచ్చరితలో మనం చదువుతాం కదా, అంటే తన భక్తుడు ఏ దైవాన్నైతే కోరుకుంటున్నాడో, ఏ దైవం యొక్క రూపాన్నైతే ప్రాణంగా ప్రేమిస్తాడో ఆ దైవంను దర్శింపజేస్తారు. అందుకనే దాసగణు మహారాజు అత్యద్భుతంగా సాయి రహం నజర్ కర్ణాలో రాస్తారు కదా, ముజిసే ప్రభు దిక్కువాలా అని చెప్పి, మీరు మాత్రమే భగవంతుణ్ణి చూపించగలుగుతారు. ఇది అక్షర సత్యం. ఎందుకంటే దాసగణు మహారాజ్ గారు అనుభవపూర్వకంగా తెలుసుకున్నటువంటిది. దాసగణు మహారాజుకు ఒక ఆశ ఉంటుంది. మొదట తను శివభక్తుడైనప్పటికీ కూడా తర్వాత పాండురంగ విఠలుడిపైన అమితమైనటువంటి ప్రేమను పెంచుకుంటాడు. విఠలుణ్ణి అమితంగా ప్రేమించేటువంటి నామ్దేవ్, జానాబాయి వీళ్ళందరికీ కూడా విఠలుడు దర్శనమిచ్చాడు. అటువంటి దర్శనము జీవితంలో ఒక్కసారైనా సరే పొందాలనుకుంటాడు దాసగణు మహారాజ్. ఒకసారి భగవద్నామ సప్తాహం చేయమని చెప్పి దాసగణు మహారాజుని బాబా ఆదేశిస్తారు. ఆదేశిస్తే దాసగణు మహారాజు అంటారు, నేను భగవన్నామ సప్తాహం చేస్తాను, కానీ మీరు నాకు ఒక మాట ఇవ్వాలి అని అంటారు. ఏమిటి అని బాబా అడుగుతారు. నాకు విఠలుడి యొక్క సాక్షాత్కారాన్ని మీరు చేయించాలి అని అంటారు. బాబా అంటారు, ముందు నువ్వు నామసప్తాహం చెయ్యి, నువ్వు నామసప్తాహం చేస్తున్నావని చెప్పి పండరి నుంచి విఠలుడు, ఠాకూర్ నుంచి ఠాకూర్నాథుడు వీళ్ళందరూ దిగిరావాలా, ముందు నువ్వు శ్రద్ధతో నామసప్తాహాన్ని చెయ్యి అని చెప్పి చెప్తారు. నామసప్తాహం ముగుస్తుంది, కానీ విఠలుడి యొక్క సాక్షాత్కారం దాసగణు మహారాజు కాదు. కానీ భవిష్యత్తులో అంతకు మించినటువంటి అనుభవాన్ని దాసగణు మహారాజు గారు పొందుతారు.
దాస్గన్ మహారాజు పదే పదే బాబాను అడుగుతూ ఉంటారు, మీరు నాకు విఠలుడి యొక్క సాక్షాత్కారాన్ని చేయిస్తా అన్నారు, ఆ విఠలుడి యొక్క సాక్షాత్కారం ఇప్పటికీ జరగకపాయే అంటే బాబా అంటారు, మరి నేను ఎవరిని అని అంటారు. అప్పుడు అర్థమవుతుంది, విఠలుడి యొక్క రూపము ఆ స్వరూపంలోనే మనకు దర్శనం కాదు, సద్గురువే విఠలుడిగా తన ముందు నిత్యం సాక్షాత్కారం ఇస్తున్నా సరే తను గుర్తించలేకపోతున్నాను అని చెప్పి అనుకుంటారు. అందుకనే అద్భుతంగా sai రహం నజర్ కర్ణాలో ఈ మాట రాస్తారు, ముజిసే ప్రభుతి కువాల. తర్వాత దీన్ని కాకాసాహెబ్ దీక్షిత్ లాంటి వారు బాబాయే సాక్షాత్తు ప్రభువు అయినప్పుడు, దేవుడైనప్పుడు మరి మళ్ళా ఇంకొక దేవుణ్ణి చూపెట్టాల్సినటువంటి అవసరం ఏముందని చెప్పి దాన్ని ముజిసే చరణు దిక్కువాల అని చెప్పి రాసుకుంటారు. కానీ దాస్గన్ మహారాజ్ గారు రాసిందే సమంజసంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆరాధ్య దైవం ఉంటారు. అది తరతరాలుగా వస్తున్నటువంటి సాంప్రదాయం. ఆ సాంప్రదాయంలో వస్తున్నటువంటి ఆ ఇష్టదైవాన్ని దర్శించడానికి సద్గురువు యొక్క చరణాలే మనకు శరణ్యం. ఒక్క సద్గురువు మాత్రమే మనకు పరమాత్మను దర్శింపజేస్తాడు, భగవంతుణ్ణి దర్శింపజేస్తాడు అనేటువంటి సత్యము దాస్గన్ మహారాజ్ గారు 100కి 100% గ్రహించారు. శ్రీ సాయి సచ్చరిత 29వ అధ్యాయంలో మనం చదువుతాం కదా, భజన మండలి యజమాని భార్యకు రాముడంటే ప్రాణం. షిరిడీకి వచ్చినటువంటి మొదటి రోజు నుంచి కూడా ఆవిడ రామనామస్మరణ చేస్తుంది, బాబా పట్ల అమితమైనటువంటి ప్రేమను పెంచుకుంటుంది. ఆమె యొక్క భక్తిని మెచ్చి బాబా రాముడి యొక్క సాక్షాత్కారం చేయిస్తారు. అది భర్తకు చెప్తే భర్త గేలి చేస్తాడు. కానీ బాబా ఆ భర్తను వదిలిపెట్టలేదు. అతని స్వప్నంలో తనను బందీంచేసి ఓ పంజరంలో ఉంచి, ఆ తర్వాత పంజరం నుంచి బయటికి తీసుకొచ్చి, ఆ బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి రక్షక భటులు పోలీసు వాళ్ళందరూ మరణించి ఉంటే, బాబా మిమ్మల్ని చేరిన తర్వాత కూడా నేను ఇంత కర్మను అనుభవించాలా, ఈ శిక్షను అనుభవించాలా అంటే ఏ నా పైన అంత విశ్వాసం ఉందా అని అంటారు. 100కి 100% ఉంది బాబా అని చెప్పి బాబాకు నమస్కారం చేస్తారు. చేస్తే బాబా అప్పుడు అడుగుతారు, ఇంతకు ముందు చేసినటువంటి నమస్కారానికి ఈ నమస్కారానికి ఏమైనా తేడా ఉంది అంటే, ఆ భజన మండలి యజమాని అంటారు, బాబా ఇప్పుడు చేసినటువంటి నమస్కారానికి ఇంతకుముందు నమస్కారానికి భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది బాబా అని అంటారు. సరే అని చెప్పి నువ్వు ఏమి కోరుకుంటావో అని చివరిగా బాబా అడిగితే, నా గురువు దర్శనం కావాలంటారు. బాబా సమర్థ రామదాసు రూపంలో ఆ భజన మండలి యజమానికి సాక్షాత్కారం ఇస్తారు. దాంతో పులకరించిపోతాడు భజన మండలి యజమాని. ఎందుకంటే సమర్థ రామదాసును తన గురువుగా భావిస్తాడు. సమర్థ రామదాసు కూడా రాముడి పట్ల ఎంత అద్భుతమైనటువంటి భక్తి కలిగినటువంటి వాడు కదా. ఈ విధంగా బాబా యొక్క ప్రస్థానంలో రాముడి ప్రస్తావన ప్రతి చోట ఉంటుంది మనకు.
ఎందుకంటే ఒక్క సద్గురువు మాత్రమే రాముడి యొక్క దర్శనాన్ని, భగవంతుడి యొక్క దర్శనాన్ని చేయించగలుగుతాడు. ఇది కేవలం సత్పురుషుల వల్ల మాత్రమే సాధ్యం. రమణ మహర్షి వద్ద టీకే సుందరేశన్ అయ్యర్ అనేటువంటి ఒక భక్తుడు ఉండేటువంటి వారు. ఆయన రాముడి పట్ల ఎంత ప్రేమపూర్వకమైనటువంటి భక్తి అంటే, జీవితంలో ఒక్కసారైనా సరే రాముణ్ణి కల్లారా చూడాలి, అది కేవలము రమణుల వల్ల మాత్రమే అవుతుందని చెప్పి కృతనిశ్చయంతో ఉంటాడు. ఒకరోజు ఒక లేఖ రాసుకొని వస్తాడు రమణుల దగ్గరికి. దాంట్లో ఏమని రాస్తారంటే, ఓ భగవాన్, నాకు 3.5 దశాబ్దాల వయస్సు అయిపోవస్తుంది, అయినా సరే ఇప్పటి వరకు కూడా నేను రాముడి యొక్క సాక్షాత్కారాన్ని స్వప్నంలో కానీ ఎదుట కానీ చూడలేకపోయాను. రాముడి యొక్క దర్శనం లేనటువంటి ఈ జన్మ, అది కూడా మీలాంటి గొప్ప యోగుల సహచర్యం చేస్తున్నా సరే నాకు రామదర్శనం కలగట్లేదంటే ఎన్ని కర్మలు నేను మూటకట్టుకున్నాను అని చెప్పి రమణులకు లేఖ రాస్తారు. మీ అనుగ్రహం స్పృశిస్తే తప్ప నా పైన నా జన్మకు తృప్తి ఉండదు, రాముడి దర్శనం లభించదు అని అంటారు. రమణులు సుందరేశన్ అయ్యర్ను దగ్గరికి పిలుచుకొని ఎదుట కూర్చోబెట్టుకుంటారు. కూర్చోబెట్టుకుని తీక్షణంగా నా వైపే చూస్తుండు అని అంటారు. సుందరేశన్ అయ్యరు రమణుల వైపు చూస్తూ ఉంటారు. సరే, ఒకసారి కళ్ళు మూసుకో అని చెప్పి చెప్తారు. చెప్పిన తర్వాత రమణులు అంటారు, నీవు దేనినైతే కోరుకుంటున్నావో దానిని ఇప్పుడు నువ్వు చూడు అని అంటారు. సుందరేశన్ అయ్యర్కు శరీరమంతా రోమాంచితమైపోతుంది. ఎందుకంటే తను కోరుకుంటున్నటువంటిది ఒక్కటే, శ్రీరాముల వారి యొక్క దర్శనం. మనసులో సంకల్పం చేసుకుంటాడు, సీతారామ భరత శత్రుఘ్ను ఆంజనేయ స్వామితో కూడినటువంటి రామదర్శనం కావాలి అని అనుకుంటాడు. అనుకుని కళ్ళు తెరిచి చూసేసరికి ఎదుట సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమాన్తో కూడినటువంటి రామ పరివారం అక్కడ సాక్షాత్కరిస్తుంది. అంటే తమను ఆశ్రయించినటువంటి సద్భక్తులకు తమ ఇష్టదైవాలను సాక్షాత్కరింపజేస్తారు సద్గురువులు. రాముడి పట్ల ఎంత భక్తి ఉంటుందంటే త్యాగరాజస్వామి జీవితాన్ని మనము ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. త్యాగరాజస్వామి యొక్క తండ్రి పేరు రామబ్రహ్మం, వారి యొక్క అన్నగారి పేరు జపేశుడు. వారి తండ్రి గారైనటువంటి రామబ్రహ్మం మరణాంతరము ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను, ఆస్తులను పంచుకోవాల్సి వస్తుంది. త్యాగరాజస్వామి వారి అన్నను ఒకే ఒకటి కోరుతారు, తన తండ్రి రోజు పూజించుకునేటువంటి ఆ రామ పంచాయతాన్ని మాత్రం ఇవ్వమని అడుగుతారు.
అన్న ఎంతో సంతోషంగా ఇస్తాడు. మిగతా ఆస్తి, ఇల్లు అన్నీ కూడా అన్ననే తీసుకోమని చెప్తాడు త్యాగరాజస్వామి. కానీ అంతకు మించినటువంటి సంపద, నిత్యము రామ సంకీర్తనలో ఉండేటువంటి ఐశ్వర్యాన్ని శ్రీరామచంద్రమూర్తి త్యాగరాజుకిచ్చారు కదా. రాముడి యొక్క విలువను త్యాగరాజస్వామి గుర్తించారు. లక్ష్మణుడు రాముడి యొక్క విలువను తెలుసుకున్నాడు కాబట్టి సీతారాములతో పాటు కలిసి అరణ్యంలో నడిచారు. అదేవిధంగా భరతుడు రామ పాదుకల విలువను తెలుసుకున్నాడు కాబట్టి ఆ రామపాదుకలను సింహాసనం మీద పెట్టి తను నిమిత్తమాత్రుడైపోయాడు, రాజ్యాన్నే వద్దనుకున్నాడు. అదేవిధంగా ఆంజనేయ స్వామి రామనామం యొక్క విలువను తెలుసుకున్నాడు కాబట్టి అపారమైనటువంటి భక్తిని తన హృదయంలో, రాముణ్ణే హృదయంలో కొలువు చేసుకోగలిగినాడు. రాముడి యొక్క విలువ తెలిస్తే జీవితం తరించిపోతుంది. సీతామాత కూడా అటువంటి సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో రాముణ్ణి వదల్లేదు, అరణ్యాలకు నడిచింది నారచీరలు కట్టుకొని. ఆ విధంగా రాముడి యొక్క విలువను తెలుసుకున్నటువంటి వారు చరిత్రలో ధన్యులయ్యారు. అందుకనే baba రాముడి యొక్క విలువను తనను ఆశ్రయించినటువంటి ప్రతి భక్తుడికి కూడా తెలియజేశాడు. రామా అనేటువంటి పేరు వింటే baba పులకరించిపోయేటువంటి వారు. మాధవడ్కరు హారతి సాయిబాబా పాట రాస్తారు. రాసిన తర్వాత baba ముందు వినిపిస్తే baba ఒక గొప్ప అనుగ్రహాన్ని ఇస్తాడు. అప్పటి వరకు సంతానం లేదు మాధవడ్కర్కు. మాధవడ్కర్ను ఆశీర్వదించి చెప్తాడు, అడ్కర్, నువ్వు నీ గ్రామానికి వెళ్ళు, నీకు కొడుకు పుడతాడు, వాడికి రామచంద్ర అని పేరు పెట్టు అని అంటారు. baba అనేక మందికి ఆ రామచంద్ర అనేటువంటి నామాన్ని baba ఎంతో మధురంగా పలికేటువంటి వారట. ఆ విధంగా మాధవడ్కర్ కొడుకు రామచంద్ర అని చెప్పి పేరు పెట్టమని చెప్పాడు. ఒకసారి నార్వేర్కర్ అనేటువంటి భక్తుడు సీతారామలక్ష్మణ హనుమంతునితో కూడినటువంటి ఒక వెండి నాణాన్ని తీసుకొని వస్తాడు. అతని ఉద్దేశం ఏమిటంటే baba స్పృశించి అది వారికి ఇస్తే అది ఇంట్లో పెట్టుకోవాలనుకుంటాడు. కానీ baba ఆ నాణాన్ని శ్యామాకిస్తాడు. శ్యామాకిచ్చి, శ్యామా, ఇది మన కోశాగారంలో ఉన్న నువ్వు మనకు ఉపయోగపడుతుంది అని అంటారు. సీతారామ లక్ష్మణ హనుమంతునితో కూడినటువంటి ఆ నాణాన్ని ఎంతో భద్రంగా దాచుకుంటాడు మాధవరావు దేశపాండే. baba సమాధి తర్వాత ప్రతి రామనవమికి కూడా baba తనకు రాముణ్ణి చేరువ చేశాడు.
baba ఇచ్చినటువంటి దాంట్లో ఒక గొప్ప ఉద్దేశము, లక్ష్యం ఉంటుంది. అందుకని ప్రతి శ్రీరామనవమి రోజు ఆ నాణానికి అభిషేకం పూజ నిర్వహించేటువంటి వారు శ్యామ. ఇప్పటికి కూడా శ్యామ గృహంలో ఆ కాయిన్కు ప్రతి సంవత్సరం కూడా అక్కడ పూజ జరుగుతుంది. అంతేకాదు, baba ఒకసారి ఇదే రూపు ఉన్నటువంటి రామలక్ష్మణ హనుమంతుడు ఉన్నటువంటి ఒక నాణాన్ని మాధవ్ అడ్కర్కి ఇస్తారు. ఎందుకంటే కేవలం కొడుకు పేరు రామచంద్ర అనేటువంటి పేరు పెట్టడం మాత్రమే కాదు, రాముడి పైన భక్తిని కలిగి పెంపొందించడానికి రామచంద్ర అడ్కర్కు రాముడి పట్ల ఎనలేని భక్తి ఉండేదట మాధవ్ అడ్కర్ కొడుకు. అతని భక్తిని స్థిరపరచడానికి baba ఒకసారి రామలక్ష్మణ హనుమంతుడు ఉన్నటువంటి ఒక నాణాన్ని వారికి ఇస్తారు. ఇప్పటికి కూడా ఆ నాణెము పూణేలో వారి గృహంలో ఉంది. మాధవ్ అడ్కర్ యొక్క మనవడు ఇప్పటికీ కూడా ప్రతి శ్రీరామనవమికి ఆ కైన్కు అభిషేకం పూజ అక్కడ నిర్వహిస్తారు. ఇటీవల కాలంలో ఆ వారి గృహాన్ని సందర్శించినప్పుడు వారు చూపెట్టడం జరిగింది. ఎంత భద్రంగా వారు దాన్ని దాచిపెట్టుకున్నారంటే, baba స్వయంగా రాముణ్ణి మా ఇంటికి పంపారు అని చెప్పి వారు అంటారు. రాముడే మా ఇంట్లో ఉన్నాడు, సాయిరాముడు, సీతారాముడు ఇద్దరూ కూడా ఎప్పుడు మా పైన కృపను కరుణను చూపెడుతున్నారని చెప్పి అంటారు. ఆ విధంగా ఎవరికైతే ఆ ప్రాప్తముందో ఇష్టదైవాల సాక్షాత్కారం, దాన్ని baba 100కి 100% చేయించారు. అంతేకాదు, బాబాకు రాముడి పైన రామచంద్ర అనేటువంటి ఆ నామం పైన ఉన్నటువంటి ప్రేమ ఎంత గొప్పదంటే, baba రామచంద్ర కోతే పాటిల్ను ఎంతో ఆదరంగా చూసేటువంటి వారు. మనం అంటాం కదా, ఆపత్కాలంలో రాముడే రక్షించాలని చెప్పి. baba మహాసమాధి సమయంలో ఒక సంఘటన జరుగుతుంది. బాబాను ఆరు బయట సమాధి చేయాలా, బూటీవాడలో సమాధి చేయాలా? షమీర్ శక్కర్ లాంటి వాళ్ళు అనేక మంది ఒక గుంపుగా ఏర్పడి బాబాను ఆరు బయట సమాధి చేయాలని చెప్పి పట్టుబడతారు. కానీ రామచంద్ర అడుకర్ శ్రీరాముడిలా దీశాలిగా ధైర్యంతో వాళ్ళందరినీ ఎదిరించి, baba నాతో చెప్పారు, baba చెప్పినటువంటి చివరి మాట వాడాకు తీసుకెళ్ళమని చెప్పి బాబాను బూటీవాడాలోనే ఉంచాలి, అందుకోసం నేను ఎంతకైనా తెగువ చూపి పోరాడుతానని చెప్పి తేల్చి చెప్పేస్తాడు. ఈ విషయంలో తాతనెదిరించాడు, అనేక మందిని ఎదిరించాడు. అనేక మంది అన్నారు, నీకెందుకు బాబాయే శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు, baba సమాధి ఎక్కడుంటే నీకెందుకు రామచంద్ర అనంటే, లేదు లేదు, baba నాతో చెప్పారు అని చెప్పి ఎంత పోరాటం చేస్తాడు రామచంద్ర.
నిజంగా baba తన యొక్క అవతార ప్రస్థానాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, ఈరోజు ఇంత వైభవం బాబాకు రావడానికి రామచంద్ర కోతే పాటిల్ రూపంలో శ్రీరాముడే వచ్చి అక్కడ నిలబడ్డాడు baba కోసం. ఇందులో ఏ సందేహమూ లేదు. ఎందుకంటే అంత ధైర్యం ఆ రోజుల్లో యువకుడు అందరూ వెళ్ళి దాదాను అంటే వీరి తాతగారిని ప్రభావితం చేశారు. అమీర్ శక్కర్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ, నీ మనవడు ఏమీ మాట్లాడకుండా చూడు, ఒక్కరోజు కట్టడి చేయి చాలు, మా కార్యాన్ని మేము నిర్వర్తింపజేసుకుంటామని చెప్పి అన్నారు. కానీ రామచంద్ర దానికి ఒప్పుకోలేదు. తాత బెదిరిస్తాడు, నువ్వు గనక నా మాట వినకపోతే నీకు ఆస్తిలో చిల్లి గవ్వయ్యా అంటాడు. కానీ baba కోసం రామచంద్ర ఆస్తినే తృణప్రాయంగా వదిలేశాడు. అదే శ్రీరామచంద్రమూర్తి తండ్రి చెప్పినటువంటి ఒక్క మాట ప్రకారం ఏ విధంగా అయితే రేపు పట్టాభిషేకం అని చెప్పి ఉదయం చెప్పాడు, సాయంత్రం పిలిచి నువ్వు అరణ్యాలకు వెళ్ళాలి, భరతుడు రాజ్యాన్ని వెళ్తాడని చెప్పగానే ఎందుకు అనేటువంటి మాట మాట్లాడకుండా పితృవాక్య పరిపాలన చేస్తూ ఎంతో సంతోషంగా తను అరణ్యాలకు వెళ్ళడానికి సిద్ధమవుతాడు. అప్పటి వరకు రాజ్యాన్ని అధిష్ఠించడానికి కావలసినటువంటి అలంకరణలన్నీ కూడా రామునికి చేస్తారు. రాజపుత్రుడిగా రేపు ఉదయం ఆ కోసల రాజ్యాన్ని పరిపాలించాల్సినటువంటి శ్రీరామచంద్రమూర్తి మొత్తము కూడా తన ఆభరణాలను అన్నింటినీ వదిలేసి నారవస్త్రాలు ధరించి తల్లి రోదిస్తున్నా సరే తల్లిని సందాయించి తండ్రి అపరాధ భావనతో తలదించుకున్నా సరే శ్రీరామచంద్రమూర్తి వారి పాదాలకు నమస్కరించి అరణ్యాలకు బయలుదేరుతాడు కదా. ఆ విధంగా baba కోసం రామచంద్ర దాదా కోతే పాటిల్ నిజంగా రాముడే ప్రవేశించాడేమో, అంత తెగువ సాధారణంగా రాదు. తర్వాత శ్రీరాముడి యొక్క అనుగ్రహము, baba యొక్క కృప వల్ల ఆ ఊరికి పెద్ద మనిషిగా రామచంద్ర కోతే పాటిల్ వ్యవహరిస్తాడు. అనేక సంవత్సరాలు షిరిడీ గ్రామానికి అధ్యక్షుడిగా ఉంటాడు. శ్రీరామచంద్రమూర్తి పితృవాక్య పరిపాలనతోటి ఏ విధంగా అయితే అరణ్యవాసం చేశారు, సాయిరాముడు కూడా పరమాత్మ పరబ్రహ్మ నిర్దేశించినటువంటి దాని ప్రకారం ఒక సాధారణమైనటువంటి ఫకీరుగా ఒక పాడుబడ్డటువంటి ఆవాసంలో వారి యొక్క ప్రస్థానాన్ని కొనసాగించారు. రాముడు అరణ్యవాసం చేస్తే సాయిరాముడు జనారణ్యంలో ఉంటూ జనారణ్యంలో అనేక దుష్కర్మలు చేసినటువంటి, అనేక క్రూర బుద్ధులు కలిగినటువంటి ఈ జనాన్ని ఉద్ధరించడానికి సాయిరాముడు ఈ కలియుగంలో మనందరికీ పాలిట సద్గురు దైవమయ్యారు. అంతేకాదు, శ్రీరామచంద్రమూర్తి ఎంత గంభీరంగా ఉండేటువంటి వారు, baba కూడా అంతే గంభీరతతో ఉండేవారు. శ్రీరామచంద్రమూర్తి ఎంత చతురతతో ఉండేవారు, baba కూడా అంత చతురతతో, అంత ఒక్కొక్కసారి గొప్ప హాస్యంతో అందరినీ అలరించేటువంటి వారు. ఒకసారి అరణ్యంలో సీతారాములు ఇద్దరూ ఏకాంతంలో ఉండగా శ్రీరామచంద్రమూర్తి అంటారట సీతతోటి, సీతమ్మ, ఒక ఊర్లో పొలం దున్నితే అందమైనటువంటి ఆడపిల్లలు వస్తారట పొలంలో నుంచి అని అంటారు. అలాగా రామచంద్ర, ఒక ఊర్లో పాయసం తాగితే రంగురంగుల పిల్లలు పుడతారట అని చెప్పి రాముని ఉద్దేశించి అంటుంది. సీత భూమి నుంచి వచ్చింది కదా, అందుకని రాముడు ఒక ఊర్లో పొలం దున్నితే అందమైన ఆడపిల్లలు వస్తారని చెప్పారంటే వెంటనే సీతామాత అందుకుంటుంది, అవునవును, పాయసం తాగగానే రంగురంగుల పిల్లలు పుడతారట. ఎందుకంటే రాముడు భరతుడేమో నీలి రంగులో ఉంటారు, అదేవిధంగా లక్ష్మణుడు శత్రుఘ్నుడు ఎరుపు రంగులో ఉంటారు. అందుకని పాయసం తాగితే రంగురంగుల పిల్లలు పుడతారట ఒక ఊర్లో. అక్కడేమో మిథిలా నగరంలో దున్నితే అందమైన ఆడపిల్లలు పుడతారని చెప్పి రామచంద్రుడు అంటే, ఇక్కడ అయోధ్య నగరంలో పాయసం తాగితే రంగురంగుల పిల్లలు పుడతారట. ఇట్లా అద్భుతమైనటువంటి చమత్కారి శ్రీరామచంద్రమూర్తి. baba కూడా తన భక్తులను అద్భుతమైనటువంటి చమత్కారాలతో మురిపించేటువంటి వారు. అందుకని baba తత్వంలో రామతత్వం మిళితమై ఉంటుంది. రాముడు ఏ విధంగా అయితే నిబద్ధతతోటి ధర్మపాలన చేశారు, baba కూడా తన భక్తులు ధర్మ మార్గంలో ఉండడానికి అద్భుతమైనటువంటి బోధ చేశారు. బోధ చేయడమే కాదు, ఏ విధంగా ధర్మబద్ధమైనటువంటి జీవితాలను గడపాలనేటువంటిది baba మనకు బోధించారు అత్యంత సులువైనటువంటి మార్గం ద్వారా. సర్వజీవులలో భగవంతుణ్ణి దర్శించు, సర్వజీవులను ప్రేమించు, ఆకలిగొన్నటువంటి వారికి అన్నాన్ని పెట్టు, సహాయం కోసం వచ్చినటువంటి వారిని విసుక్కోకుండా నీకు చేతనైతే సహాయాన్ని అందించు. ఇవి అద్భుతమైనటువంటి ధర్మసూత్రాలు. సాయిరాముడు మనందరికీ బోధించినటువంటి అద్భుతమైన ధర్మసూత్రాలు. అందుకనే ఈరోజు సాయిని ఆశ్రయించినటువంటి భక్తులందరూ కూడా దాదాపు 60 నుంచి 70% మంది అయినా కనీసం ఒక ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఏదైనా అధర్మమైనటువంటి పని చేయాలంటే శరీరం వణుకుతుంది. ఎందుకంటే నీలో ఉన్నటువంటి సద్గురువు నిన్ను అలర్ట్ చేస్తాడు. రాముడు చూపినటువంటి ధర్మ మార్గంలో ఈ కలియుగంలో నడవగలిగితే, అసత్యాన్ని పలకకుండా ధర్మబద్ధమైనటువంటి జీవితం, దేనిపైనా పేరాశ లేకుండా ఇటువంటి జీవితాన్ని గడపడానికి కావలసినటువంటి గొప్ప బోధను చేయడమే కాదు, దాన్ని ఆచరించి చూపెట్టి మనందరినీ కూడా ఈరోజు ధర్మ మార్గంలో నడిపిస్తున్నటువంటి శ్రీ సాయిరాముడికి శతకోటి కృతజ్ఞతావందనాలతోటి ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.